ఈ యంగ్ టీంని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇవన్నీ థర్డ్ జనరేషన్స్ నాకు. సో శ్రీకాంత్ కొడుకు, నేను వాళ్ళ పెళ్లి దగ్గర నుంచి చూసా, పెళ్ళికి ముందు నుంచి పనిచేస్తాను అన్నాడు. వీడు సడన్గా ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు పెద్దోడు అయిపోయాడు, ఎప్పుడు హీరో అయిపోయాడు వీడు. అట్లాగే మన యాంకర్ సుమా కొడుకు, యాంకర్ సుమా వీడి పేరు రోషనే, సుమా ఏమో నా హీరోయిన్, కళ్యాణ ప్రాప్తిరస్తు ఫస్ట్ హీరోయిన్. ఇక నీ పేరు?
Roshan కోటి గారు.
ఇది రోషనే. మూడో జనరేషను రాజేశ్వరరావు గారితో పనిచేసినండి. రాజేశ్వరరావు గారి తర్వాత కోటి, కోటి తర్వాత ఇక వీడు మన వీడితో ఎప్పుడు పని చేయాల్సి వస్తుంది. బట్ నేను పని చేస్తాను, don't worry. ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్ కూడా నేను ఉంటాను. ఇక డైరెక్టర్ కోటేశ్వరరావు, ఇది థర్డ్ జనరేషనే. నా శిష్యుడు ధవళ సత్యం, ధవళ సత్యం శిష్యుడు Koteswararao. So music director, cameraman, but he did wonderful job.
Camera.
అందుకే నేను పర్టికులర్గా ఆయన అడిగి రమ్మనమన్నా. This is a team. ఆ అమ్మాయి ఇక్కడ లేదు, బహుశా బాంబే ఏదో షూటింగ్లో ఉన్నట్టుంది. ఈ సినిమా నేను లేట్గా చూశాను, అంటే యాక్చువల్గా ముందే చూడాల్సింది. నాకు వేరే బిజీగా ఉండడం మూలంగా నేను చూడలేకపోయాను. నేను జస్ట్ నిన్న కాక మొన్న చూసా, ఇక్కడే చూశాను. ఎంత ఫ్రెష్గా అనిపించిందంటే పిక్చరు, అంటే రియలిస్టిక్గా ఒక ఈ పిల్లలు ఇవాళ ప్రజెంట్ జనరేషన్ అయితే, పూర్వం మేము చదువుకునే రోజుల్లో అయితే హై స్కూల్ డేస్లో అసలు ఒక ప్రేమని కానీ లేకపోతే ఇంకొక ఆలోచన కానీ జస్ట్ ఫ్రెండ్షిప్ తప్పితే మిగతా ఆలోచనలు ఏమి ఉండే కాదు. బట్ ఇవాళ just because of the technical evolution, ఈ సెల్ ఫోన్స్ కానివ్వండి, లేకపోతే కమ్యూనికేషను చాలా ఫాస్ట్ అయిపోవడం కానివ్వండి, బట్ ఇవాళ స్కూల్స్లో కూడా పిల్లలు ఏ రకంగా వాళ్ళు ఒకరినొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు, వాళ్ళ మైండ్స్ అనేది నిజంగా జరుగుతూ ఉంది. అది తప్ప రైట్ అనేది పక్కన పెడితే మాత్రం ఒక beautiful love story so school days నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి.
అలాంటి ఒక చక్కని లవ్ స్టోరీ తీసుకున్నారు. బట్ దీంట్లో జస్ట్ ఏదో ఒక love story, oh boy meets the girl, finally పెద్దాళ్ళు కాదంటారు, తర్వాత ఫైనల్లీ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు అనేది మామూలు రెగ్యులర్ లవ్ స్టోరీస్. బట్ దీంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే, a man, a boy from scrap, అంటే ఏమీ తెలియకుండా ఏమీ లేకుండా పొలంలో కష్టపడి పనిచేసే ఒక తల్లి తండ్రి కష్టపడి కుర్రాన్ని చదివిస్తే ఆ కుర్రాడి జీవితంలో ఏమైనా అచీవ్ చేయగలడా? ఆ అచీవ్ చేయగలగడానికి ఆ కుర్రాడికి లైఫ్లో ఒక ఛాలెంజ్ దొరికింది. ఆ challenge is nothing but love ద్వారా వచ్చింది.